వేమారెడ్డి గారి యొక్క జయంతి సందర్భంగా రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ పులివెందుల నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో ఈరోజు చిత్రపటానికి పూలహారం సమర్పించి తర్వాత దివ్యాంగులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం త్వరలో జరుగుతుంది. ఎందుకంటే వేమన గారు చరిత్ర చదివితే దాని వివరాల గురించి మన రఘునాథ్ రెడ్డి గారు వివరిస్తారు. ఆయన రచించిన కొన్ని పద్యాలు కనువింపుగా ఉంటాయి, వినడానికి ఇంపుగా ఉంటాయి. అందరికీ తెలుసు, వేమన పద్యాలు తెలియనివాడంటూ ఎవరు ఉండరన్నమాట. ఈ తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరూ విని ఉంటారు. ఉప్పు కర్పూరంబు ఒక పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. చంద్రశేఖర్ రెడ్డి గారికి స్వాగతం. ఉప్పు కర్పూరం చూడడానికి ఒకేలాగా ఉంటాయి, రుచిలో మాత్రం తేడా ఉంటుంది. అలాగే పురుషులందు ఉత్తములు వేరుగా ఉంటారు. మీ వేమన గారి పద్యాలు ఎట్లా ఉంటాయంటే అందరికీ అర్థమయ్యే రీతిలో ఉంటాయి. మామూలుగా చదువురాని వాళ్ళు కూడా ఈ పద్యాలను కంఠస్థం చేసి బ్రహ్మాండంగా చెప్పగలరు. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్ద జయము పలుకవచ్చు, సహనమొక్కటప్ప చాలా కష్టమురా, విశ్వదాభిరామ వినురవేమ. బహుళ వాక్యములను పరికింపగావచ్చు, అనేక వాక్యములు చెప్పవచ్చు, బహుళ శబ్ద జయము పలకవచ్చు, అనేక మాటలు చెప్పవచ్చు. సహనమొక్కటప్ప చాలా కష్టమురా, ఓర్పుగా ఉండడం చాలా కష్టము. విశ్వదాభిరామ వినురవేమ. నిజంగా వేమన గారి పద్యాలు మనం అందరికీ, ఎందుకంటే యూట్యూబ్లో స్టడీ చేసినా కూడా బ్రహ్మాండంగా. వేమారెడ్డి గారి యొక్క జన్మదినం ఉంది కానీ మరణం అనేది ఇంకా అది ఒక మిస్టరీగానే ఉంది. దానికి సంబంధించిన వేళ మన యొక్క సభాధ్యక్షులు, దివ్యాంగుల నెట్వర్క్ రాష్ట్ర అధ్యక్షులు ఇరిగిరెడ్డి రఘునాథ్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చిన్న కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాకవి, సంఘ సంస్కర్త, ఒక నీతి పద్యాలను, నీతి సూత్రాలను, నైతిక విలువలను ప్రజల్లో పెంపొందించేదానికి మన ఈ ప్రాంతంలో పుట్టి, ఈ ప్రాంతంలో పెరిగి, ఈ ప్రాంతంలోనే రాయలసీమలోనే సమాధి, మరి జీవ సమాధి అయిన ఒక మహనీయుడైన వ్యక్తి వేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి ఆయన పేరు. ఆ వేమారెడ్డి ఈరోజు యోగి వేమనగా మనకు చిరపరిచితులు. ఆయన వాస్తవంగా ఆయన పుట్టిన నేల గురించి కూడా పూర్తిగా అవగాహన లేదు ఎవరికి. ఎందుకంటే 1347లో పుట్టాడని కొంతమంది చెప్తున్నారు, 1428 పుట్టాడని, 16వ శతాబ్దం వాడని, చూడు 300 సంవత్సరాల తేడా చెప్తున్నారంటే ఆయన గురించిన అవగాహన ఎవరికి లేదు. అప్పట్లో దీని గురించి గ్రంథస్థం చేయడం కానీ ఇవన్నీ కూడా ఏం లేవు. కాబట్టి కనీసం నేను అనుకోవడం ఏంటంటే ఒక 7 శతాబ్దాల కింద పుట్టినాడు ఆయన, 6 శతాబ్దాలు కానీ ఆయన అప్పట్లో ఒక గొప్ప రాజవంశానికి చెందిన వ్యక్తి వేమారెడ్డి. ఆయన తర్వాత కొన్ని కారణాల వల్ల ఒక స్వామిగా మారి యోగి వేమనగా ఎంతోమందికి మరి ఆయన యొక్క బోధనలు కానీ పద్యాలతో కానీ నైతిక విలువలు పెంపొందించిన వ్యక్తి. ఆయన గురించి మనందరం కూడా ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుసుకోవాలంటే ఆయన తెలంగాణ వాసి అని కొంతమంది అంటున్నారు, మన ఈ ప్రాంతంలోనే పుట్టాడు, ఇక్కడనే ఈ ఏరియాలోనే మన కడప జిల్లాలో అంటున్నారు. ఎక్కడన్నా పుట్టే ఆయన మీదిపేట్ల కోట మన వేముల మండలంలో ఉంది, భూమయ్య గారి పల్లె, అక్కడ రాచకుంటపల్లె, మొగ్గుచింతలపల్లె, అక్కడ దగ్గరలో మీదిపేట్ల కోట ఇప్పటికీ ఉంది. అది ఆ కోట ప్రాంతంలో సంచరించేవాడు ఆయన, బట్టలు లేకుండా సంచరిస్తూ ఆయన 10 మందికి ప్రజలకు ఈ విషయాలన్నీ చెప్పేవాడు, ఈ నీతి సూత్రాలను ఇవన్నీ కూడా ఆయన చెప్పేవాడని, ఆ కోటను కేంద్రంగా ఆయన రాజ్య పరిపాలన కూడా చేశాడని ఆయన గురించిన మరి ప్రచారం ఉంది. అక్కడ ఆయన పిచ్చివాడని రాళ్లతో కొట్టి మన ప్రాంతీయులు ఆయన తరమడంతా కోట, ఆ మీదిపేట కోట కాడ నుంచి కొండ దిగితే అవతల కటారుపల్లి వచ్చారు, అది గాండ్లపేట బార్డర్. అది ఆ కొండకు ఈ కొండకు మధ్యలో గ్యాప్ అన్నమాట. మన వేముల నుంచి తలపుల మండలము గాండ్లపేట మండలానికి దారి ఉంది. ఇప్పటికి కూడా ఆ దారి పోతారంట కొంతమంది. ఈ బస్సులు వచ్చినాక ఆ దారి పోయింది. ఆ కొండలేకి పోయి ఆయన కటారుపల్లెలో జీవ సమాధి అయినాడు. ఇప్పటికి కూడా యోగి వేమన సమాధి చూడాలంటే మనము గాండ్లపేట మండలము కటారుపల్లె గ్రామానికి వెళ్లాల్సి ఉంది. అటువంటి వ్యక్తి మన ప్రాంతీయుడు అని చెప్పుకోవడానికి మనందరం గర్వపడాలా. ఆయన గురించిన చరిత్రలో ఏదంటే ఒక రాజకుటుంబానికి చెందిన వ్యక్తి ఆయన. వాళ్ళ అన్న రాజు, ఈయన యువరాజుగా పరిపాలన చేసేవారు. వివాహానికి ముందు ఆయన చాలా భోగలాలస జీవితాన్ని గడిపినాడు. ఆయన వేశ్యలతోనూ ఈ విధమైన భోగలాలస జీవితాన్ని గడపడం వల్ల ఆయనకు ఒక చెడ్డ పేరు అనేది వచ్చింది. అది మరి ఆయన ఆ భోగలాలస జీవితం నుంచి ఆయనలో మార్పు తేవాలని ఎంతో మంది ప్రయత్నించినా విఫలమైనారు. వాళ్ళ అన్న చెప్పి చెప్పి సాధించుకున్నాడు. వాళ్ళ వదిన పేరు విస్వేద.
అందుకే ఆమె పేరును తన మకుటంలో పెట్టుకున్నాడు, విస్పేద అభిరామ వినురవేమ. విస్పేద ఎందుకంటే ఆయన మార్చింది ఆమె. ఆమె ఎందుకు వేమారెడ్డి ఈ విధంగా నువ్వు ఈ విధంగా దిగజారిపోయినావంటే, నేను ఈ బలహీనత నుంచి బయటపడలేను వదిన, నాకు మహిళా బలహీనత అనేది ఒకటి ఉంది, భోగలాలస జీవితానికి అలవాటు పడినా నేనేం చేయలేను, నా పరిస్థితి ఇంతే, నేను ఇంతే అని చెప్పడంతో ఆమె ఒకసారిగా ఆయన మార్చాలని వివస్త్రగా మారింది. బట్టలు పూర్తిగా లేకుండా, ఇదే కదా నాయన నీకు శరీరం కావాలనుకోండేది, ఈ శరీరం రక్తమాంసాలతో కూడినది, ఈ రక్తమాంసాలతో కూడిన శరీరాన్ని నా శివరామరెడ్డి అన్న ఒకరవ ముందుకు రాన్న, మనిషి తప్ప దీంట్లో ఏం లేదయ్యా, ఈ క్షణిక సుఖం కోసం నువ్వు జీవితం అంతా ఎందుకు నాశనం చేసుకుంటావు అని ఆమె చూసి ఆయన పూర్తిగా దిగ్భ్రాంతికి లోనైనాడు. ఒక మహిళ ఈ విధంగా అందులో వదిన తల్లి లాంటి వదిన ఆ విధంగా బట్టలు లేకుండా కనపడడంతో ఆయనలో పూర్తిగా మార్పు వచ్చి నైరాశ్యం వచ్చి ఇదే నా జీవితం అని ఆయన పూర్తిగా మారిపోయి మెంటల్గా అప్సెట్ అయినాడు. అప్సెట్ అయ్యి బట్టలు కూడా లేకుండా తిరిగే పరిస్థితికి వచ్చినాడు ఆయన. ఎందుకంటే ఇదే నా జీవితము, ఇదే నా మనిషి అంటే అనే ఒక వైరాగ్యం అనేది ఆయనలో ప్రాప్తించి నాకు ఈ రాజ కుటుంబాలకు భోగభాగ్యాలు వద్దని ఆయన అడవులకు వెళ్ళిపోయినాడు. తపస్సు చేసుకుంటూ కొంత జ్ఞానాన్ని కూడా పొందినాడని చెప్తారు. తర్వాత ఇవన్నీ చెప్పుకుంటూ పద్యాలు చెప్పుకుంటూ పోయేవాడు. అభిరాముడు అని ఆయన మకుటంలో అభిరాముడు కూడా ఉన్నాడు. విశ్వేద అభిరామ వినురవేమ. అభిరాముడు అనేవాడు ఒక విశ్వబ్రాహ్మణుడు అంట, కంసాలి, వడ్రంగి పని, ఈ బంగారు పని చేసేవాడు. వాళ్ళ వేమన రాజు కదా వేమారెడ్డి, ఆ రాజు దగ్గర బంగారు పని చేసేవాడు. ఆయన్ను ఈయన తీసుకొని ఆయన్ను తన సహాయకునిగా ఈయన చెప్పేదంతా ఆయన రాసేవాడు. అభిరాముడు రాస్తూ దాన్ని గ్రంథస్థం చేసి అక్కడ తాళపత్ర గ్రంథాల్లో అప్పటికి ఇవన్నీ లేవు కదా, మన ప్రింట్ మీడియా, ఈ పేనాలు ఇవన్నీ లేకుండా అప్పట్లో దాని మీద రాసి దాని అంతా భద్రపరిచి ఆయన వేమన తర్వాత దాన్ని ప్రపంచానికి తెలియజేసినాడు. అది కూడా గొప్ప విషయమే. ఎందుకంటే ఇప్పటికే ఆయన ఎప్పుడు పుట్టిందో తెలియదు, కానీ ఈరోజు ఆయన మనకు ఈ వేమన పద్యాలన్నీ మనం తెలుసుకుంటున్నామంటే కారణం ఏంటంటే అభిరాముడే ఆయన యొక్క ఘనత అని చెప్పుకోవచ్చు. విస్పేద అభిరామ వినురవేమ, తన పేరు కూడా వచ్చింది వేమన, వేమ అని వినండి అని. దీంట్లో నిజంగా చాలా నైతిక విలువలు ఉన్నాయి. మనం వేమన పద్యాలు తెలియని వాడు మన తెలుగువాడు లేదు. తెలుగు వాళ్ళు అంటే ఖచ్చితంగా వేమన పద్యం ఉండాలి. వేమన పద్యం అందరూ కూడా తెలుసుకునే ఒక నీతి సూత్రాలను ఆయన చెప్పిన వ్యక్తి, నైతిక విలువల కోసం ఆయన జీవించిన వ్యక్తి. చాలా ఏళ్ల పాటు ఆయన రాజుగా ఉండి కూడా ఆ భోగలాలస జీవితాన్ని వదిలేసి సామాన్యుడిగా తుది వరకు జీవించి చివరకు ఆయన మరణించినాడు. ఆయన మరణించిన సమయం కూడా ఇప్పటికి రికార్డు కాలేదు, ఎక్కడ లేదు. ఆయన వర్ధంతి కూడా తెలియదు ఎవరికి, జయంతి కూడా తెలియదు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వము జనవరి 19 1347 జనవరి 19 ఆయన పుట్టినట్టు ధృవీకరించి ఒక చారిత్రక ఆధారం ద్వారా జనవరి 19 ఈరోజు ఆయన జయంతిని అధికారికంగా జరుపుతున్నారు. మన ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు వేమన చిత్రపటానికి పూలమాల వేసి విజయవాడలో అక్కడ ఆయనకు నివాళి అర్పించినాడు. కాబట్టి మన ప్రాంతీయుడు అని చెప్పుకోవడానికి మనం గర్వపడాలా. అటువంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది, వేమారెడ్డి గారిని.
నా రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ మన పులివెందుల ఏరియాలో పనిచేస్తానని ఈ ఆర్సిడిఎస్ ద్వారా మనము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా గొప్ప గొప్ప వ్యక్తులు మనం స్మరించుకుంటున్నాం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మన రేనాటి సూర్యుడు అయిన ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని కూడా మనం స్మరించుకుంటూ తొలి స్వాతంత్ర సమరయోధుడు, గాంధీ నెహ్రూ పుట్టకముందే స్వాతంత్రోద్యమంలో దిగి మొత్తం బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయి మన పాలెగాళ్ళుగా మారి మన స్వరాజ్యమే నా జన్మ హక్కు అని పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క తలను ఖండించి కొన్ని ఏళ్ల పాటు అక్కడ ఉయ్యాలవాడ కోటకు ఆయన తగిలించినారు. అంత ఘోరంగా ఆయన చంపినప్పటికీ ఆ కాంక్ష, స్వాతంత్ర కాంక్ష అందరిలో కూడా ప్రబలి మన స్వాతంత్రోద్యమానికి కారణమైంది. కాబట్టి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని మనం స్మరించుకోవాలా. ఈ రెడ్డి ప్రముఖులు వేమారెడ్డి, బిఎన్ రెడ్డి వీళ్ళు కూడా మన సినీ రంగానికి మేలు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా మన పులివెందుల పులిబిడ్డ ఈరోజు ఒక రెడ్డి ప్రముఖుల్లో నంబర్ 1 ఒక సక్సెస్ఫుల్ సీఎం అని చెప్పుకోదగ్గ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, మన యువనేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్నో వినూత్నమైన పథకాలు ప్రవేశపెట్టి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచేలా పరిపాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, వీళ్ళందరినీ కూడా మనం స్ఫూర్తి ప్రదాతలుగా చేసుకోవాలా. నీలం సంజీవరెడ్డి అయితేనేమి, అలాగే మనకు చాలా మంది గొప్ప బెజవాడలు మనం ఇతర ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు కూడా మన సంస్థ ద్వారా సాయం చేయాలని మనం ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలు మన సంస్థ తరఫున చేపట్టాలని మనం మనసా వాచా కర్మణ మనం కోరుకుంటున్నాము. కాబట్టి ఈ
సో ఆత్మశుద్ధి లేని ఆచారమేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా, విశ్వదాభిరామ వినురవేమ. మనస్సు నిర్మలంగా స్థిరంగా లేనప్పుడు ఆచారాలు, శివ పూజలు, తర్వాత పాత్రలు శుద్ధంగా లేనప్పుడు ఆ వంట కూడా అది చేసినా కూడా మనకు వ్యర్థమే అనేటట్టు ఆయన కొంత సమాజానికి సందేశం ఇచ్చాడు. అలాగే పక్షి జాతిని బట్టి పరగహింసల పెట్టి కుక్షి నిండా, కుక్షి నిండా అంటే కడుపు నిండా, కుక్షి నిండా వండుకు తినేవాడు వసుధ చండాలుడు. సో అవి కూడా మన సృష్టిలో మనం ఎలాగ ప్రాణులమో సృష్టిలో పక్షి జాతి కోళ్ళు ఇవన్నీ వాటిని కూడా మనం ఏదో తింటే ఒక పూటకు అయిపోతుంది, కానీ దాని పానమే పోద్ది, దాని జీవితమే అంతమైపోతుంది. సృష్టిలో భగవంతుడు మనకు చాలా ఇచ్చాడు మన కడుపు నింపుకోవడానికి. ఇంకో జీవిని చంపి దాని కడుపు నింపుకొని మనం ఆ పాపం చేయడం ఎందుకు? సో అలా పక్షి జాతులు అంటే మనం కోడి తీసుకోవచ్చు, పావురాలు తీసుకోవచ్చు, ఇలాంటివన్నీ. పరగ హింసలు పెట్టి కుక్షి నిండా కూరుటకు వండి తినేటివాడు వసుధ చండాలుడు. ఇలా పనులు చేసే వాళ్ళు చాలా చండాలతో సమానం అనేది ఆయన కూడా ఇతర ప్రాణుల పట్ల తన ప్రేమను కూడా వ్యక్తపరిచాడు. ఇలాగా సమాజ శ్రేయస్సు కోరి చాలా పద్యాలు ఆయన రాసి సమాజ చైతన్యం కోసం చాలా కృషి చేసినాడు ఆయన.
సో.
జిల్లా ఉపాధ్యక్షులు కదా, సతీష్ కుమార్ రెడ్డి గారు కూడా కార్యక్రమానికి విచ్చేసినారు. ఆయన కూడా మన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. రాబోయ్ అరుణ్ రెడ్డి గారు మన రెడ్డి కమ్యూనిటీ సొసైటీకి సంబంధించిన మరిన్ని మనకు హెల్ప్ చేసే ఆయన మన వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే విశిష్ట అతిథిగా సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వేదిక మీదకు, జగదీశ్వర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Thank you. 612వ జయంతి ఉత్సవం సార్. మన యోగి వేమనగా చిరపరిచితుడు ఆయన. వేమన శతకం ద్వారా ఈరోజు ఎంతో మందికి విద్యార్థులకైతేనేమి, భావి భారత పౌరులకు మరి ఈ నైతిక విలువలు నేర్పిన వ్యక్తి సార్ ఆయన. మన పులివెందుల ప్రాంతంలో బీబీపేట కోట ఏరియాలో ఆయన సంచరించినట్టు ఆధారాలు ఉన్నాయి సార్. అక్కడి నుంచి ఆయన బట్టలు లేకుండా తిరుగుతూ ఈ పద్యాలు చెప్తుండడం వల్ల ఆయనను కొంతమంది ఇబ్బంది పెట్టడంతో ఆయన అక్కడి నుంచి మన పక్కనే గాండ్లపేట మండలం ఉండే కటారుపల్లి పోయినాడంట సార్. అది బార్డర్లో ఉంది మన వేముల మండలానికి, కలకుల గాండ్లపేట మండలానికి. ఆ కొండ దిగితే గాండ్లపేట ఆ పక్కంతా. అక్కడ పోయి కటారుపల్లిలో సమాధి అయినాడు ఆయన. అంటే మన వాళ్ళకి తెలియదు, ఎవరు జ్ఞానులు, మేధావులు ఎప్పుడు పిచ్చి వాళ్ళుగానే ఉంటారు సార్. అటువంటి వ్యక్తి మరి ఆయన మన ప్రాంతీయుడుగా ఇక్కడ కన్నా ఉండింటే మన బీబీపేట కోట కూడా మన పులివెందుల ప్రాంతం వేమారెడ్డికి నిలయంగా మారేది. అయినా రాయలసీమ రెడ్డి బిడ్డగా ఆయన చేసిన సేవలు అమూల్యమైనవి. కాబట్టి ఆయన రాసిన పద్యాలు అయితేనేమి, ఆయన చూపిన బాటలు ఈరోజు మనందరం కూడా పయనింపజేస్తాము. ఆయన గురించిన పూర్తి ఆధారాలు ఇప్పటికీ లేవు. 13వ శతాబ్దం అని చెప్తున్నారు, పట్టించినారు. మరిన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆయన జయంతి చేయడం ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో నైతిక విలువలు పెంపొందించాలా, నీతి సూత్రాలను ప్రజలందరూ అలవర్చుకోవాలా. విద్యార్థులు ఈరోజు పెడద్రోవ పడుతున్నారు, చెడు అలవాట్లు దుర్వ్యసనాలకు దూరంగా ఉండి మన వేమన చూపిన బాటలో వాళ్ళందరూ కూడా పయనించాలని మనం కోరుకుంటూ, మరి వెనుకబడిన వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేస్తాం. ఎప్పుడు కూడా 20% మన సంస్థ ద్వారా హెల్ప్ చేయాలని కోరుకుంటూ, ఇక్కడనే కొంతమందికి మన కిడ్నీ అందరూ కూడా కరతాళ ధ్వనులతో మన యోగి వేమన వేమారెడ్డికి ఘన నివాళి అర్పించాలని ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం నైతిక విలువలను, నీతి సూత్రాలను మనం తెలుసుకొని మరి యోగి వేమన చూపిన బాటలో పయనించాలని మనం కోరుకుంటూ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎస్ఐ అరుణ్ రెడ్డి గారిని మరియు సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని, సతీష్ రెడ్డి గారిని అందరినీ కూడా కార్యక్రమంలో పార్టిసిపేట్ అయ్యి మన సేవా కార్యక్రమాలను విస్తృత వంతు సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ కార్యక్రమంలో తదుపరి వీళ్ళ దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని.
రెడ్డి గారు, ఆయన వచ్చేసి మన Reddy Community Development Society national convener మరియు ట్రెజరర్గా ఉన్నారు. ఆయనకు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి హైదరాబాద్లో. ఆయనే ఈరోజు ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం చేశారు. ఆయనకు మన పులివెందుల నియోజకవర్గం రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you.
Thank you sir, thank you very much sir.
Sub inspector Arun Reddy sir గారికి, ఏకిరెడ్డి రఘునాథ్ రెడ్డి గారికి, ఇతర పెద్దలకు, ఇక్కడ ఆశీనులు అందరికీ నా నమస్సుమాంజలు. నేను ఈ భవనంలోకి రావడం ఇదే మొదటిసారి. ఇంతకుముందు ఎప్పుడు నేను ఇక్కడ ఏది నేను పాల్గొనలేదు, అవసరం కల్పించలేదు. వేమారెడ్డి గురించి చక్కగా మనం పెద్దలందరి తరఫున తెలుసుకున్నాము. నేను చెప్పేది ఏమంటే, ఈ రెడ్లందరికీ గుర్తింపు తెచ్చే కార్యక్రమాన్ని చేసే మనకి ఇంకిరెడ్డి రఘునాథ్ రెడ్డి గారిని మనందరము అభినందించాలని చెప్పి నేను అనుకుంటున్నా. ఆయన అంతో ఎంతో గ్రామ పెద్దలు అయితేనేమి, పోలీస్ సిబ్బందిని అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, ఏ ఒక్కరినో సమీకరించి ఆయన ప్రతి కార్యక్రమం దివ్యాంగుల తరఫున ఆయన చేస్తున్నాడు. కాబట్టి మనం అన్ని అవయవాలు ఉన్నా మనం ఏమీ చేయలేనందుకు మనం సిగ్గుపడాలని చూసి ఆయన కనీసం ఆ దివ్యాంగులకు ఆయన చేసే సేవను గుర్తించి 100కి 100% మనము ఆయనకు సహకరించాలా. ఇకపోతే వేమారెడ్డి చరిత్ర గురించి మనం మన బల్లో మొదలుపెట్టిన పలక తీసుకుని ఉప్పు కప్పురమ్మే, అందరము వేరేది ఏంది లేదు. ఏ కులమైనా ఏదైనా తెలుగు వాడు వేరే చదువుకోలే. కానీ వేమారెడ్డి, భోగి వేమారెడ్డి, యోగి వేమారెడ్డి అయిన దానికి కారణం చిన్నపాటి నాకు తెలిసినంత వరకు ఆయన భోగలాలసుడు, రాచరి కుటుంబంలో ఉన్న పుట్టినవాడే. కానీ విశ్వత మోజులో పడి రఘునాథ్ రెడ్డి గారు ఆయన తప్ప నాకు ఇష్టపడిన స్త్రీ పేరు విశ్వద. ఆమె మోజులో పడి రాజ్యాన్ని వదిలేసి చెడిపోతాడని చెప్పి ఆ విశ్వదే ఈయన నేను మార్చాలి ఏ విధంగానైనా కూడా, ఈయన సమాజ కళ్యాణానికి నేను ఉపయోగపెట్టే చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆమె మంచి ఉద్దేశంతో మీ వదిన ముఖ్యంగా తెచ్చితే తప్ప నా దగ్గర రావద్దని చెప్పి ఆదేశించడం అయింది. అప్పుడు ఆమెతో వాళ్ళ వదిన ముఖ్యంగా అడుగుతుంది. ఆమె ఒక పున్నమి రోజు రానైనా వెన్నెల్లో ముఖ్యంగా తీసుకుందామని చెప్తుంది.
అప్పుడు ఆమె ఇతను ఆ విశ్వత ఏదో మంచి ఉద్దేశంతో వచ్చేసింది అనేది ఈమె గ్రహించి ఆమె వంగి ముఖ్యంగా తీసుకోమంటుంది. అప్పుడు ఆ నిజ స్వరూపము అదంతా ఆమెకు అర్థమై అప్పటి నుంచి యోగిగా మారాలని చెప్పి పిచ్చివాడైపోతాడు. పిచ్చివాడు అయినప్పుడు ఇక్కడ ఒక బీజాక్షరాలు రాసేదానికి ఆ కంసాన్ని ఒక ఋషికి బీజ రాసేదానికి ఋషికి ఒక కంసాలికి ఒక ఋషి వచ్చి బీజాక్షరాలు రాయాలని చెప్పి అక్కడ ఉంటాడు అదే గ్రామంలో. అప్పుడు వాళ్ళ వదిన గారు అయినటువంటి వాళ్ళ వదిన గారు ఆ కంసాల్ని బంధించి 7 వారాలు వగం చేయాలని ఒక 3 రోజులు అని చెప్పి బంధించి ఆ బీజాక్షరాలు ఎవరైతే ఉన్నాడో ఆయన మరిది వేమారెడ్డికి రాసేట్టుగా ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి ఆయన భోగి వేమారెడ్డి పోయి యోగి వేమారెడ్డి అయినాడు. మనందరికీ గర్వకారణంగా ఉంది. ఆయన ఎప్పుడు పుట్టినాడో ఎప్పుడు చనిపోయిందో మనకు పూర్తిగా మనకు తెలియనప్పటికీ ఒక మహానుభావుడు మన రెడ్డి కులంలో పుట్టినందుకు మనమందరం గర్విస్తూ మన ఇంత
స్పందించిన మన ఎస్సీఎస్ఆర్ ఫంక్షన్ అధినేత సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. 5,000 రూపాయలు కిడ్నీ పేషెంట్ నంద్యాల నారాయణ రెడ్డి భార్య పద్మావతి గారికి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మన Pulivendula urban sub inspector of police Arvind sir గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
తన ఉదాత్తమైన తన ఔదార్యాన్ని చాటుకుంటూ ఆయన కూడా 5,000 రూపాయల ఆర్థిక సాయం ఆ కుటుంబానికి అందిస్తున్నారు. ఒకసారి అందరూ కూడా, ఎందుకంటే ఆ బాధ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది, ఆ కిడ్నీ ఎఫెక్ట్ అయితే నిజంగా ఆ విషయాన్ని ఘనంగా మనం గొప్పతనంగా చెప్పుకున్నాడు. ఆయన కూడా దివ్యాంగుడే, జోసఫ్ రెడ్డి అన్న. ఆయన కూడా తోటి మన రెడ్డి కులస్తుడైన వ్యక్తి, రెండు కిడ్నీలు పనిచేయలేదు కాబట్టి ఆ కుటుంబానికి ఆయన జోసఫ్ రెడ్డి కూడా, ఆయన దివ్యాంగుడు అయినా కూడా ఒక 5,000 రూపాయల ఆర్థిక సాయం ఆయన ప్రకటిస్తున్నాడు. ఆయన కూడా ఆయన ఔదార్యాన్ని మనం మెచ్చుకోవాలా. దివ్యాంగులకు దివ్యాంగుడే మన హెల్పింగ్ చేయాలని మనం కోరుకుంటూ మన ఎస్ఐ గారిని రెండు మాటలు మాట్లాడవలసి ఉంది.
కార్యక్రమానికి నన్ను పిలిచిన రఘునాథ్ రెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, సురేంద్రకు, ఇతర సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఏమీ ప్రిపేర్ కాకుండా వచ్చాను. రఘునాథ్ రెడ్డి గారు చిన్నప్పటి నుంచి వినేదే, చిన్నప్పుడు కూడా ఎంతో ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల కిందట ఆయన రాసిన పద్యాలు ఇంకో కొన్ని వందల సంవత్సరాలకు కూడా అవి అక్షర సత్యాలే మనం వింటా ఉంటాం. మన సామెతలు కానీ జీవిత సత్యాలను కూడా ఆయన అప్పుడే వడగాచి అప్పట్లోనే పద్యాల రూపంలో రాయడం జరిగింది. ఈ మన యోగి వేమన గారు మన రెడ్డి కులంలో ఉండడం అనేది మనకందరికి కూడా గర్వకారణం. చంద్రశేఖర్ గారు చెప్పినట్టు నేను కూడా ఈ యోగి వేమన గారు పద్యాలు రాసేటప్పుడు అంటే అన్నగారు ఏదైతే చెప్పారో నేను కూడా అదే వినడం జరిగింది. మంచి ఉద్దేశంతో సమాజానికి పనికొచ్చేటట్టు సమాజానికి ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉండేటట్టు పద్యాలు రాయడం జరిగింది. అదంతా కూడా మన జీవితంలో చాలామంది దాన్ని పాటిస్తూ ఉన్నారు. అంటే జీవిత సత్యాలని వైరాగ్యం వచ్చినప్పుడు లేదా అని జీవితం నైరాశ్యంలో ఉన్నప్పుడు ఈ పద్యాలు అనేది మనం చాలామంది వింటూ ఉంటాం. జీవిత సత్యాలు ఇదే, దాని ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి చాలామంది కూడా మనం ఆచరిస్తూ ఉంటాం.
అనాథలకు వాళ్ళకు బెడ్షీట్లు అందజేసే కార్యక్రమమే సార్. దీనికి ఈ రోజు ఈ కార్యక్రమానికి మీరందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేందుకు అభినందనలు. అందులో ముఖ్యంగా ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తుల కుటుంబ సభ్యులకు చంద్రశేఖర్ రెడ్డి 5,000, అరుణ్ రెడ్డి గారు 5,000, జోసఫ్ రెడ్డి గారు 5,000, ముగ్గురు 15,000 ఈ రోజు ఆ కుటుంబానికి మనం హెల్ప్ చేసిన దానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేయాలా. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీద అంటారు. మరి అటువంటి సాయం మీరు అందిస్తారని మనం తెలియజేసుకుంటూ మరిన్ని నాగేశ్వరి రెడ్డి వచ్చేసి రమాదేవి రామ్మ రామ్మ అమర్ అమర్ వాళ్ళ భార్య
ఎన్నో
దెబ్బతిని ఆయన మంచంలో ఉన్నాడు
వెల్డింగ్ చేస్తున్నారు.
చేస్తూ ఆయన ప్రికాషన్స్ తీసుకోకుండా ఓనర్లు ఆయన జీవితం అట్లా చేసినారు. అక్కడ చూడు అత్యంత నిరుపేద, నాయన లేడు, నేను కూడా మా హెల్ప్ చేసినాం సార్.
ఇదేనా?
ఓ తిరిగి రానా బాబు. ఓకే ఆర్థిక సాయం అందించారు. ఒక ఫోటో కూడా మళ్ళా బా ఇది ఫోటో. మరి రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ యోగి వేమన 612వ జయంత్యోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మన వైఎస్ఆర్సిపి పార్లమెంటరీ సెక్రటరీ, లింగాల మండల వైఎస్ఆర్సిపి నాయకులు సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎస్సీఎస్ఆర్ అధినేత, ఈరోజు మన పులివెందులలో రెండు కిడ్నీలు దెబ్బతిని ఇబ్బందులు గురవుతున్న నంద్యాల నారాయణ రెడ్డి గారి భార్య పద్మావతమ్మకు ఆయన వైద్య చికిత్సలకై 5,000 రూపాయల ఆర్థిక సహాయం వెంటనే ప్రకటించి ఆమెకు అందజేస్తున్నారు నగదు బహుమతి రూపంలో. తద్వారా ఆమె కుటుంబంలో ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులు నారాయణ రెడ్డి స్వస్థత చేకూరి ఆయన మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన రావాలని కోరుకుంటూ ఈ వికలాంగుల కమ్యూనిటీ భవనంలో ఈరోజు మన లింగాల సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన చేతుల మీదుగా 5,000 రూపాయలు అందజేస్తున్నారు. ఆయన యొక్క పెద్ద మనసుకు అందరూ ఓసారి కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేయాలని, ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని మనం చేస్తూ ఈ రెడ్డి కులస్తులు అత్యంత వెనుకబడిన వారు అనారోగ్యానికి గురైన మేలు చేయాలని ఈ సందర్భంగా అన్నకు పేరు పేరున అన్నకు మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ పెద్ద మనసుకు మరొకసారి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
ఆ పక్కరా, ఆ పక్కరా. అట్లే రా, అట్లే ఏం కాదురా, ఆ పక్కరా.
వాడు నీ సేవలే మెల్ట్ అయిపోతాడు.
ఓకే.